హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మనం ఎగ్ బిర్యానీ చేసుకుందాం. ఎంతో రిచ్గా ఎంతో ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం ఎన్ని ఎగ్స్ అయితే బిర్యానీ కావాలో అన్ని ఉడకపెట్టి పక్కన పెట్టేసుకొని, ఇవైతే ఆనియన్స్ అండి, ఆనియన్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి, ఒక 2-3 ఎర్రగడ్డలు, టమాటాలు అవి కూడా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకొని, టమాటాలు అయితే మిక్సీలో పేస్ట్లా చేసేసుకోవాలన్నమాట. నేనైతే 4 టమాటాలు తీసుకున్నాను. 4 టమాటాలని ఈ విధంగా కట్ చేసుకొని మనమైతే మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసేసుకుందాం. ఇట్లా మిక్సీకి వేసేసుకొని పక్కన పెట్టేసుకొని, ఇవి కూడా నేనైతే ఒక హాఫ్ అంటే అర్ధ సేరండి, 2 గ్లాసులు బియ్యం, 2 పావు సేర్లు మామూలుగా మనం ఇంట్లో వండుకునే మామూలు నార్మల్ బియ్యమేనండి, బాస్మతి రైస్ అయితే కాదు. అవి కూడా కడిగి ఒక 2-3 సెకండ్లు అట్లా నానబెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించి ఏరే బౌన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వీటెక్కంగానే మనమైతే ఉడకబెట్టిన ఎగ్స్ అయితే వేయించేసుకుందాం. గుడ్లను అయితే ఇవి కొంచెం ఇట్లా వేగుతూ ఉన్నప్పుడే వీటికి సరిపడా కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసి వేయించేసుకుందాం. అంటే మనం ఎగ్స్ కొంచెం తింటున్నప్పుడు కూడా చప్పగా లేకుండా బాగా రుచిగా ఉంటాయన్నమాట. ఈ విధంగా వేయించుకుంటే కొంచెం ఒక అర టీ స్పూన్ కారం, అంటే ఈ ఎగ్స్కి సరిపడా మాత్రమే వేసుకున్నాం మనం. దీన్ని కొంచెం ఇట్లాగా ఫ్రై చేసేసి కొంచెం మరీ ఎర్రగా వేగకపోయినా లైట్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చేసుకొని ఇవైతే తీసేసి పక్కన పెట్టేసుకుందాం మనం. ఎగ్స్ బిర్యానీ చేసుకుంటే ఇంట్లో పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి బాగా. అసలు మనం చికెన్ మటన్ బిర్యానీలు చేసుకుంటాం కదండి, దానికి టేస్ట్ అయితే ఇది అస్సలు తగ్గేది లేదన్నట్టుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇట్లా మనం అయితే ఎప్పుడు ఇంట్లో మనం 2-3 సార్లైనా ఎగ్స్ బిర్యానీ చేసుకోవచ్చు. చికెను మటన్ అంటే వారంలో ఒకసారి చేస్తానండి నేను, ఎప్పుడైనా చేస్తాను. ఇదైతే ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి చేసి పెట్టేస్తూ ఉంటాం అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది కదా. ఎప్పుడైనా ఇది ఈరోజు పులుసు కూరైనా, ఈరోజు ఈ ఇగుర్లు అట్లాగా అనుకున్నప్పుడు ఇట్లా తినాలనిపిస్తే పిల్లలు అడిగితే ఒక 15 నిమిషాలు మనకు పడుతుందండి, అంతేనండి. చాలా ఈజీగా రెడీ అయిపోతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఎగ్స్ అన్నీ తీసి పెట్టేసుకున్నాక మిగతా ఆయిల్లో మనమైతే బిర్యానీ దినుసులన్నీ వేసేసుకొని ఇట్లాగా కొంచెం వేగనిచ్చేసుకుందాం. మనకి బిర్యానీ దినుసులు అంటే అన్నీ వస్తాయి కదండి ప్యాకెట్లో, బిర్యానీ ఆకు, జాపత్రి, మరాఠీ మొగ్గ, అవన్నీ మనకి పట్టా లవంగాలు అన్నీ మనకి దాంట్లో ఉండేవన్నీ వేసేసి ఇట్లా వేయించుకున్నాక కొంచెం లైట్ కలర్లో వేగిపోయాక మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేయించేసుకుందాం.
ఇట్లా అన్నీ బాగా కొంచెం వేగుతున్నప్పుడే మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తే సరిపోతుందండి, ఇవి ఎక్కువ అవసరం లేదు. హాఫ్ కేజీ బియ్యమే కదా మనం చేసుకునేది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా కొంచెం పచ్చి వాసన పోయే వరకు వేగనిచ్చేసుకుంటే సరిపోతుంది. ఇట్లా కలుపుకుంటూ ఎర్రగడ్డల్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా వేయించేసుకున్నాక ఇప్పుడైతే మనం దీంట్లోకి కొంచెం అంటే ఈ దీనికి సరిపడా సాల్టు, కారం, రుచికి వీటికి సరిపడా అండి, అంటే మన బిర్యానీకి మొత్తానికి సరిపడా వేసేసుకుంటున్నాం. ఉప్పు, పసుపు, కారం వేసేసుకొని ఇది కూడా కొంచెం బాగా వేగనిచ్చేసుకుందాం. మనమైతే ఇప్పుడు దీంట్లో గరం మసాలా ఒక స్పూను, చికెన్ మసాలా ఒక స్పూన్, టీ స్పూన్ వేసేసుకొని అవి కూడా వీటితో కలిపి బాగా కలుపుకుంటూ వేయించేసుకుందాం. మన ఇంట్లో ఉండే వస్తువులతోనండి, మనం ఏమి హంగామాగా అయితే చేసుకోవట్లేదు. ఈ విధంగా చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు, మనకు కూడా కొంచెం వంట పని అయితే త్వరగా అయిపోతుంది అనమాట. కోడిగుడ్డు ఇగురు చేస్తే రసాలు పెట్టుకోవాలి, పులుసు చేస్తే సరిగ్గా తినరు. అట్లా కాకుండా అప్పుడప్పుడు ఇట్లా చేస్తే వాళ్ళు తృప్తిగా తింటారు, మనకి కూడా త్వరగా పని అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే మనం కొంచెం కొత్తిమీర పుదీనా కలిపి వేసేసుకుందాం. ఇట్లా కొత్తిమీర పుదీనా కూడా వాటితో పాటు కొంచెం వేయించేసుకోవాలండి. బాగా లైట్ కలర్ వచ్చే వరకు వేయించుకొని మనం టమాటా పేస్ట్ అయితే పెట్టుకున్నాం కదండి, మిక్సీకి వేసేసి టమాటా పేస్ట్ కూడా వేసి వేయించేసుకుందాం. ఈ టమాటా పేస్ట్ వేయంగానే ఒక్క సెకండ్ అయితే మనకి కొంచెం వేగడానికి టైం పడుతుంది అనమాట. ఇది కూడా కొంచెం పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇట్లా కలుపుకుంటూ మొత్తం వేయించేసుకుంటే ఈ టమాటా పేస్ట్ వేగిందంటే మనకైతే బిర్యానీకి బాగా సగం పని అయిపోయినట్టు అనమాట. ఈ విధంగా మొత్తం టమాటా పేస్ట్ కూడా వేగాక మనమైతే కొంచెం ఎక్కువ అవసరం లేదండి, కొంచెం పెరుగు అంటే ఒక్క 2 స్పూన్లు పెరుగు వేసేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు. ఈ పెరుగు కూడా వేసేసాక కొంచెం అట్లా కలుపుకుంటూ బాగా ఈ గ్రేవీని అయితే బాగా ఇట్లా కలుపుకుంటూ వేయించుకుందాం. ఇట్లా మొత్తం ఈ గ్రేవీ కూడా మొత్తం ఇట్లా పెరుగుతో కూడా మొత్తం గ్రేవీ అయితే రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడైతే మనం ఎక్కువ వేయకుండా కొంచెం వాటర్ అయితే ఎక్కువ అవసరం లేదండి, కొంచెం తీసుకొని పోసుకుందాం. అంటే ఇప్పుడు మనం వేయించిన ఎర్రగడ్డలు అయితే వేసేసుకొని ఒక్క సెకండ్ అట్లా కలిపేసుకుందాం.
వేయించి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు అంటే ఇట్లా మొత్తం అయితే వేయాల్సిన అవసరం లేదండి. హాఫ్ వేసుకొని హాఫ్ మళ్ళీ మనకైతే మనం బిర్యానీ చేసుకుంటాం కదండి, అప్పుడు వేసుకోవాలి. సగం పెట్టుకోవాలి పక్కన. మనం అయితే ఈ బిర్యానీకి చాలా బాగుంటుంది అనమాట ఇట్లా వేసుకుంటే. ఇట్లా కొంచెం వాటర్ అంటే హాఫ్ గ్లాస్ పోసుకున్నానండి నేను వాటర్ని. అంటే మనం ఎర్రగడ్డ ముక్కలు వేసేసాక, వేయించినవి కూడా వేసేసినాక కొంచెం వాటర్ వేసేసుకొని ఒక్క సెకండ్ అట్లా మనం అయితే ఉడకనిచ్చేసుకుందాం మూత పెట్టేసి. ఇప్పుడు ఒక్క మనం 2-3 నిమిషాలు నానబెట్టుకున్న ఈ బియ్యాన్ని కూడా ఒక ఉడుకు ఉడకనిచ్చేసుకుందాం. బియ్యం కడిగి పెట్టుకున్నాక దాంట్లోకి బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, చెక్క మొగ్గ వేసుకొని కొంచెం జీరా, సాజీరా కూడా వేసేసుకొని ఒక్క టీ స్పూన్ నిమ్మరసము, కొంచెం అంటే ఈ అన్నానికి సరిపడా ఉప్పు, సాల్టు అంతే వేసుకున్నాక ఒక స్పూన్ నెయ్యి పోసేసుకుందాం. నెయ్యి వేసేసుకొని ఇట్లా మొత్తాన్ని కలిపి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇది పూర్తిగా ఉడకక్కర్లేదండి, ఒక హాఫ్గా అంటే సగం ఉడికితే సరిపోతుంది. ఈ లోపు అయితే మన గ్రేవీ ఎంతవరకు బాగా మగ్గిపోయిందో చూసుకుందాం. గ్రేవీ అయితే రెడీ అయిపోయింది బాగా. ఇట్లా మొత్తాన్ని ఇట్లా మూత పెట్టి మగ్గని చేసుకోవడం వల్ల మనకైతే చాలా బాగుంటుందండి బిర్యానీ అంటే. అదంతా బాగా మగ్గిపోయాక మనమైతే వేయించి పెట్టుకున్న ఎగ్స్ అన్నీ కూడా వేసేసుకుందాం. అవి ఇట్లా కొంచెం కలుపుకుంటూ చూడండి, ఇట్లా మసాలా అంతా మనం వాటికైతే ఇట్లాగా రౌండ్గా కొంచెం లైట్గా గీట్ అయితే పెట్టుకోవాలి. ఆ పెట్టుకుంటాం కాబట్టి ఆ ఉప్పు కారాలన్నీ బాగా మసాలాలంతా గుడ్లోకి బాగా వెళ్తుంది అనమాట, ఎగ్స్లోకి. కొంచెం కొత్తిమీర చల్లేసి మూత పెట్టేసుకుందాం. ఈలోపు అన్నం ఎంతవరకు వచ్చిందో చూసేసుకుందాం. అన్నం అయితే ఇప్పుడే పొంగు బాగా వచ్చిందండి. సగం ఉడికాక మనమైతే ఈ అన్నాన్ని తీసేసుకొని ఆ ఎగ్స్ పైన వేసేసుకోవడమే. చాలా ఈజీ కదా, చూసారు కదా ఎంతంత ఈజీ ఈజీ వంటలు మీకు మన ఛానల్లో పెడుతున్నామండి. అసలు మీరు ఒక్కటి కూడా ట్రై చేయట్లేదని నేను అనుకుంటున్నా. ట్రై చేస్తే ఒక్కలైనా సరే ఇట్లా ఉంది కామెంట్ అన్న ఒకటైనా బాగుందో బాగాలో ఏదో ఒకటి పెట్టాలి కదండి. ఎందుకని మీరు ఎంత బాగా చేస్తున్నాం ఏదో ఒకటి పెట్టండి, ఇట్లా చేయొద్దు అట్లా చేయొద్దు ఏదో ఒక కామెంట్ పెట్టండి. చూడండి సగం ఉడికిపోయింది అన్నం అయితే. మీకు నచ్చితే మా వీడియోస్ అన్నీ తప్పకుండా ఇట్లానే ట్రై చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం సగం ఉడికిన ఈ అన్నాన్ని అయితే ఈ ఎగ్స్ పైన వేసుకోవాలి. వేసిన అన్నంపై ఇట్లా కొంచెం కొంచెంగా మనమైతే ఎర్రగడ్డలు వేయించినవి ఉన్నాయి కదండి, అవి కొంచెం ఇట్లా చల్లేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా కూడా చల్లుకొని మళ్ళీ కొంచెం దానిపైన అన్నం ఇట్లా వేసేసుకుందాం.
మొత్తం వేసేసుకున్నాక మిగతా ఆనియన్స్ ఉంటాయి కదండి వేయించినవి, అవన్నీ కూడా వేసేసుకొని ఆ కొత్తిమీర పుదీనా కూడా పైన వేసేసుకొని ఈ విధంగా మనం కొంచెం ఫుడ్ కలర్ ఉంటుంది కదండి మన దగ్గర, రెడ్ అంటే రెడ్ కలరు, నేనైతే ఎల్లో కలర్ వేసుకుంటున్నాను. ఇట్లా కొంచెం ఒక్క స్పూన్లో అట్లా కలుపుకొని ఇట్లా మొత్తం రైస్ మీద వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఆహా, మూత తీయంగానే ఎంతో గుమగుమలాడే ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకేముంది, టేస్ట్ చేసేయడమే. మీరు కూడా తప్పకుండా మన వీడియోస్ అన్నీ నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎంతో రుచికరమైన ఎగ్ బిర్యానీ అయితే చిటికలో రెడీ అయిపోయిందండి. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇట్లానే చేసుకోవాలన్న అంత రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనమైతే దించేసి పక్కన పెట్టేసుకుందాం. ఎంతో రుచికరమైన ఎగ్ బిర్యానీ టేస్ట్ చేసేద్దాం. బా పొగలు వస్తూ అసలు ఎందుకులేండి, గుమ్మ గుమ్మలాడిపోతుంది ఎగ్ బిర్యానీ. అసలు దేంతో బిర్యానీ చేసామన్నది కదండి, రుచి అయితే తగ్గేదిలేనట్టు చేసుకోవాలన్నమాట. చూడండి ఎగ్స్ అయితే మనకి ఎంత బాగా వచ్చినాయో. దీంట్లో కొంచెం ఆనియన్స్, ఒక్క నిమ్మ చెక్క పక్కన పెట్టుకొని అట్లా పిండేసుకొని ఇట్లా నోట్లో పెట్టుకొని టేస్ట్ చేసేస్తే సూపర్. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోస్ అనేవి నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.